Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఈరోజు ఇరవై తారీఖు కదా. అరే చిన్నగాని ఫోటో లాకుంది ఇది.
Twenty one
Twenty one twenty one six అయితే రేపు మార్నింగ్ ట్వంటీ టూ అంటే మా దివ్యశ్రీ బర్త్డే ఉంది కదా. Hyderabad నుంచి ఫ్లెక్సీ అయితే వేయించుకొని వచ్చినాం. ఎవరు Meedindla Swamy అంటే ఆర్టిస్ట్ అని ఒక వీడియో ఉంటుంది చూడండి, అతను ఫ్లెక్సీ డిజైన్ చేసి ప్రింట్అవుట్ అయితే ఇచ్చిండు. అది నైట్ ఇక్కడికైతే వచ్చింది. తీసుకొచ్చిన పర్సన్ మా జీవన అదో కిచెన్లోకి పోయాడు, బోయేసుకొచ్చుకుంటున్నాడు. ఏ అయిపోయింది రారా ఇక. అదో జీవన జీవన అయితే నైట్ తీసుకొచ్చిండు.
దానికి చూసారా?
జీవన్ రెడ్డి అన్నం అయితే తింటుండు. ఇప్పుడు మేము వాషింగ్ డే దుప్పట్లు అయితే ఉతకనికి రెడీ చేస్తున్నాం. జీవన్ తిన్నాక మేము పోయి బట్టలు అయితే ఉతుకుతాం.
బాగుందా?
ఇప్పుడు అయితే ఫ్లెక్స్ అయితే చూద్దాం. అంటే మొత్తం క్లియర్గా కాదు, లైట్గా చూద్దాం. మొత్తానికి Hyderabad నుంచి అయితే కృష్ణానగర్ ఇంద్రానగర్ నుంచి అయితే ఫ్లెక్స్ అయితే వచ్చింది. డిజైన్ చేయించి ఫోటోలు ఇట్లా దింపి మంచిగా నీట్గా అయితే ఆ ఫ్లెక్స్ అయితే తీసుకొచ్చినాం. ఎయిట్ బై ట్వెల్వ్ ఫ్లెక్సీ. ఇప్పుడైతే దీన్ని ఒకసారి అయితే ట్రై చేద్దాం. మొత్తం ఓపెన్ చేయడానికి అయితే రాదు, చూద్దాం లైట్గా అయితే ఒకసారి అయితే చూద్దాం. Flexi eight by twelve eight by twelve flexi. మాతోని ఆల్రెడీ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా,
తెలుసుకుంటు మరి.
ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇదైతే ఫ్లెక్సీ మొత్తానికైతే స్వామి the artist అనేసి లాస్ట్ టైం ఒక వీడియో అయితే ఉంది కదా, ఆ వీడియో అతను అదే వీడియో పెట్టాను కదా, ఆ పర్సన్ అయితే మనకు ఫ్లెక్స్ డిజైన్ చేసి ఫోటోలు పంపిస్తే ఫ్లెక్స్ డిజైన్ చేసి ఇచ్చి పంపిండు. ఇది చాలా నీట్గా అయితే ఉంది. ఇది చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎయిట్ బై ట్వెల్వ్ ఓపెన్ చేయడానికి కూడా రాదు. ఆల్రెడీ మీకు వీడియోలో వస్తుంటుంది చూడండి. రేపు మార్నింగ్ అయితే దీన్ని ఓపెన్ చేయడానికి అయితే వీలవుతుంది. రేపు మార్నింగ్ అయితే ఓపెన్ చేసి చూపెడతా మీ అందరికీ. ఇప్పుడైతే ఇది ఫ్లెక్సీ. రేపు మార్నింగ్ అయితే ఓపెన్ చేద్దాం దీన్ని.